Nellore నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో nellore జిల్లా ముత్తుకూరు మండలం మధుర నగర్కు చెందిన గ్రామస్తులు మాట్లాడుతూ, నా భర్త మమ్మలను వదిలి ఆరు నెలలు బయట ఉంటున్నారు. తిరిగి ఇప్పుడు రాగా నీ భర్త నీ ఇంటికి రావాలంటే నాలుగు లక్షలు కట్టాలని డిమాండ్ చేశారు. కట్టలేనని చెప్పడంతో ఊరికి చెందిన పెద్ద మనుషులు మమ్ములను గ్రామ బహిష్కరణ చేశారు. ఈ ఆధునిక కాలంలో ఇటువంటి విషయాలు జరగడం శోచనీయమని బాక్వర్డ్ క్యాస్ట్ మహాజన రాష్ట్ర కార్యదర్శి ప్రసాద్ మాట్లాడుతూ, ఇటువంటి విషయాలు జరగడం చాలా బాధాకరమని, కావున అధికారులు స్పందించి విచారణ జరపాలని, గ్రామ బహిష్కరణ చేసిన వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మధురనగర్కు చెందిన కుటుంబాలు పాల్గొన్నారు.
పాత్రికేయ మిత్రులకు ముందుగా నా నమస్కారం. నా పేరు తాడిబోయిన లక్ష్మీప్రసాద్, ఓబీసీ మహాజన్ ఫ్రంట్ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నాను. ఈరోజు సమాజంలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వెలివేయటం, ఒక సామాజిక సోషల్ బాయ్కట్ చేయటం అనేది ఈ మధ్యకాలంలో మనం ఎప్పుడు వినలా. అది అరాచకమైన పాలనలో, అరాచకంగా ఉండేటువంటి ఆటవిక ప్రాంతాల్లో తప్ప. అటువంటిది ఈరోజు మనకి మన పట్టణానికి దగ్గరలో, అంటే చైతన్యం ఉన్నటువంటి సింహపురి గడ్డలో ఇది ఈ చర్య జరగటం అనేది మా సంఘం తరపు నుంచి ఖండిస్తూ ఉన్నాం. ఇక్కడ nellore జిల్లా ముత్తుకూరు మండలం మధురా నగర్, దీనిలో ఒక ఫ్యామిలీ భార్యాభర్తలకు సంబంధించినటువంటి ఇష్యూ. ఈమె భార్య భర్త ఆరు నెలల నుంచి కనపడకుండా వెళ్ళిపోయాడు. ముప్పై లక్షలు అప్పు చేశాడు, దుర్వ్యసనాలకు పాలయ్యి అతను ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోవటం జరిగింది. అతను వచ్చాడు, మేము పెద్ద మనుషులు వచ్చి, అదే గ్రామానికి సంబంధించిన పెద్ద మనుషులు వచ్చి, నీ భర్త వచ్చాడు, నువ్వు నాలుగు లక్షల రూపాయలు కనుక పంచాయతీ కడితే నీ భర్త నీ దగ్గరికి వస్తాడని చెప్పని చెప్పడం జరిగింది. నాలుగు లక్షల రూపాయలు అప్పులు చేసి వెళ్ళిపోయాడు అతను, ఆధారం లేదు, నేను ఎలా కట్టను, నాకు వల్ల కాదని చెప్పని చెప్పడం జరిగింది. సరే, మీ పెద్దలతో మాట్లాడుకొని వచ్చి సమాధానం చెప్పాలన్నారు. ఈ డబ్బులు కడతానికి వీళ్ళ దగ్గర స్తోమత లేక మేము కట్టలేమని చెప్పినందుకు పెద్దల మాట ధిక్కరించారు కాబట్టి మేము మీ గ్రామంలో వచ్చి వెలేస్తున్నాం మిమ్మల్ని అని చెప్పేసి వీళ్ళని వెలేయటం జరిగింది. వెలేయటము ఎంత దారుణమైన పరిస్థితి అంటే, ఈరోజు నిన్న జరిగింది ఈ సంఘటన. గుడికి సంబంధించిన, గ్రామానికి సంబంధించినటువంటి గుడి మైకులో పెద్దగా ఎవరైనా సరే వాళ్ళకి సహకరిస్తే, ఆ కుటుంబానికి సహకరిస్తే పదివేల రూపాయలు జరిమానా, ఆ కుటుంబానికి సహకరిస్తున్నట్టుగా ఎవరైనా చూసి సాక్ష్యం చెప్తే వాళ్ళకి ఐదు వేలు నజరానా. ఇంత దారుణమైన పరిస్థితి కొనసాగుతుంది. ఈరోజు పిల్లలు వీళ్ళు ఉదయం చర్చికి వెళ్ళే అలవాటు ఉంది కొంతమందికి, చర్చికి తాళాలు వేసారు. చర్చికి పోయే పరిస్థితి నిన్న జరిగిన శుక్రవారం చర్చికి తాళాలు వేశారు. ఈరోజు వాటర్ ట్యాంక్ కాడికి వెళ్తే వాటర్ పట్టుకోవడానికి వీల్లేదని చెప్పి పంపించారు. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే, అంగన్వాడీ చిన్న పిల్లలు, ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల లోపు పిల్లలు అంగన్వాడీ స్కూల్కి వెళ్తుంటే ఇక్కడ రావటం లేదు మీరు అని చెప్పి పిల్లల్ని కూడా పంపించేశారు.
ఇది ఎంత దారుణమైన విషయం అంటే, ఈ విషయం మీద అధికారుల్ని కలవడం జరిగింది. ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని జరగడం జరిగింది. కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఎంఆర్ఓ గారికి చాలా సీరియస్గా ఇది మళ్ళీ ఎక్కడ రిపీట్ కాకూడదు, ఇది అసలు ఇది ఎక్కడ ఏమి నడుస్తుంది ఈ సంస్కృతి అని చెప్పని గట్టిగా మాట్లాడటం జరిగింది. కాబట్టి ఇటువంటిది పెద్దలు గతంలో గ్రామాల్లో పెద్దలు వ్యవస్థ నడిచేది, అది కాదంటానికి లేదు. అయితే ఆ రోజు ఉన్న పెద్దలు ఏంటంటే గ్రామం వెల్ఫేర్ మాత్రం చూసేవాళ్ళు. ఏదన్నా డబ్బులు ఏదన్నా తప్పేసినా ఏదో ఒప్పేసినా కానీ వచ్చిన ఆ డబ్బుల్ని గ్రామానికి ఉపయోగపెట్టేవాళ్ళు. ఈరోజు పెద్దలు ఎలా తయారయ్యారంటే వాళ్ళ వారసత్వంగా పెద్దలు వస్తూ వీళ్ళు విలాసాలకి వీళ్ళు విలాసాలకి అలవాటు పడిపోయి వాళ్ళు ఇచ్చిన డబ్బులతోటి మందు తాగటం, వీళ్ళు విలాసవంతమైన జీవితం గడపడానికి ఈ ఈ రకమైనటువంటి భారీ ఫైన్లు, నాలుగు లక్షల రూపాయలు ఒక ఆడమనిషి ఫైన్ కట్టడం అంటే అది కూడా వాళ్ళ కుటుంబానికి సంబంధించిన మ్యాటర్, వాళ్ళు ఏదైనా ఉంటే మాట్లాడుకుంటారు. నాలుగు లక్షల రూపాయలు కట్టకపోతే మిమ్మల్ని వెలేస్తున్నామని చెప్పి బహిరంగంగా చెప్తున్నారంటే ఈ వీళ్ళకి వీళ్ళ వీళ్ళకి అజ్ఞానం అనాలా, వీళ్ళకి అహంకారం అనాలా, అది తెలియని పరిస్థితిగా ఉంది. కాబట్టి మేము పాత్రికేయ మిత్రుల్ని రిక్వెస్ట్ చేసుకునేది ఏంటంటే, ఏదైనా కానీ మూలన పడి ఉన్నటువంటి వాస్తవాలు కూడా మీ ద్వారానే సమాజంలోకి వెళ్తాయి. సమాజంలో ఖచ్చితంగా మీ వంతు పాత్రతోటే ఏదైనా కానీ ఎక్కడైనా కానీ మార్పు జరుగుతుందని చెప్పేసి మీకు ఈ ఈ విషయాన్ని అన్ని చోట్ల చేరవేయాలని చెప్పని తెలియజేస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.